నందీశ్వరుడు శివుడి వాహనం ఎలా అయ్యాడు? శివుడి వాహనం నంది. అందరికీ శివుడి గురించి, పార్వతి గురించి, వారి పుత్రులైన వినాయకుడు, కుమారస్వామి గురించి తెలుసు. కానీ శివుడి వాహనం అయిన నంది గురించి కథనం తెలుసుకోవాల్సిందే. పూర్వకాలంలో సాలంకాయనుడు అని ఒక మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు శిలాదుడు. శిలాదుడికి సంతానం లేదు. సంతానం కోసం అతని చెయ్యని వ్రతం లేదు, స్నానం చేయని తీర్థం లేదు. అయినా ప్రయోజనం కలగలేదు. చివరికి శిలాదుడు హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఘోరమైన తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చాలా కాలం గడిచింది. శిలాదుడు పట్టు వీడలేదు. అతని చుట్టూ పుట్టలు పెట్టినాయి. ఎట్టకేలకు అతనికి తపస్సుకు మెచ్చి శంకరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శిలాదుడు శంకరుడికి నమస్కరించి, దేవదేవ, ఆశ్రితవత్సల, అనాథ రక్షక, నాకు సంతానం లేదు. నా వంశము నిలపడానికి అయోనిజుడైన కుమారుని ప్రసాదించు. అతడు వేద వేదాంగ విధుడు, విద్వాంసుడు, సకల శాస్త్ర కోవిదుడు, గుణసంపన్నుడు, గొప్ప శివభక్తుడు, దీర్ఘాయుష్ కలవాడు అయి ఉండాలి అన్నాడు. శిలాదుని ప్రార్థన మన్నించి ఈశ్వరుడు, నువ్వు కోరుకున్న కుమారుడు లభిస్తాడు, కానీ అల్పాయుష్కుడవుతాడు అన్నాడు. శిలాదుడు ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. ఎంతకాలమైనా సంతానం కలగలేదు. ఇక లాభం లేదనుకుని సంతానం కోసం యాగం చెయ్యాలి అని సంకల్పించి యజ్ఞగుండాన్ని త్రవ్వుతున్నాడు. విచిత్రం, అందులో ఒక బాలుడు కనిపించాడు. చూడచక్కని రూపురేఖలు, అందచందాలు, శరీర సౌష్ఠవము కలిగి ముద్దులు మూటగడుతున్న బాలుని ఇంటికి తెచ్చి పెంచుకోవడం మొదలుపెట్టాడు శిలాదుడు. ఋషి దంపతులు ఆ బాలుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు. ఒక రోజున అతడికి నామకరణం చేద్దామనుకున్నారు. అప్పుడు అశరీరవాణి, ఋషివర్య, ఈ బాలుడు మీకే కాదు, ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కూడా ఆనందం కలుగజేస్తాడు. కాబట్టి ఇతడికి నందుడు అని నామకరణం చెయ్యండి అన్నది. ఆకాశవాణి చెప్పిన ప్రకారము బాలుడికి నందుడు అని పేరు పెట్టారు. 8వ ఏట ఉపనయనం చేశారు. విద్యాభ్యాసం కోసం గురుకులానికి పంపారు. బాలుడు ఏకసంధాగ్రాహి కావడంతో కొద్ది కాలంలోనే సమస్త విద్యలు నేర్చుకున్నాడు. ఒక రోజున శిలాద దంపతులు నందుని దగ్గర కూర్చోబెట్టుకుని ఆశ్రమ ప్రాంగణంలో ముచ్చటలాడుతున్నారు. ఆ సమయంలో సూర్యదేవుడు, వరుణుడు శిలాదుని ఆశ్రమానికి వచ్చారు. స్వాగత సత్కారాలు, కుశల ప్రశ్నలు అయిన తరువాత నందుని జాతకం చెప్పమని వారిని అడిగాడు. బాలుడు మంచి విద్వాంసుడు, గొప్ప భక్తుడు, గుణసంపన్నుడు, కానీ ఆయుష్ మాత్రం లేదు అన్నారు వాళ్ళు. ఆ మాట విన్న శిలాద దంపతులు చింతించడం ప్రారంభించారు. కుమారుడు వారి వద్దకు వెళ్ళి, తండ్రి, మీ విచారానికి కారణమేమిటి అన్నాడు. అప్పుడు నందుడు తల్లిదండ్రులతో, ఆర్య, అష్టైశ్వర్యములు, నవనిధులు, సమస్త విద్యలు ఉన్నప్పటికీ శివుని అనుగ్రహం దొరకదు. కానీ శివుని అనుగ్రహం ఉంటే అవన్నీ వస్తాయి. కాబట్టి నన్ను ఆశీర్వదించి పంపండి, శివుని అనుగ్రహం సంపాదిస్తాను అన్నాడు. తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకుని తపోవనానికి వెళ్ళాడు నందుడు. కేదారం వెళ్ళి అక్కడ తపస్సు ప్రారంభించాడు. నందుడి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి నందుడు, ప్రభు, నీ దర్శన భాగ్యం కలిగిన తరువాత ఇంకా కావలసిందేముంది? ఎల్లవేళలా అందు నీ దగ్గరే ఉండేటట్లు, నీకు సేవలు చేసేటట్టుగా నన్ను అనుగ్రహించన్నాడు. అతడి కోరిక మన్నించాడు శివుడు. దీర్ఘాయుష్మంతుడవై మాతో పాటు ఉండు అన్నాడు. తర్వాత నందుడు శివునితో కలిసి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులకు సేవలు చేస్తున్నాడు. అతడి ప్రవర్తన శివుడికి బాగా నచ్చింది. ఒక శుభముహూర్తంలో శివుడు త్రిలోకవాసులను పిలిచి అందరి సమక్షంలో నందీశ్వరుడికి గణాధిపత్యాన్ని ఇచ్చాడు. అప్పుడు మరుత్తులు సుకీర్తి అనే తమ కుమార్తెతో నందీశ్వరుడికి వివాహం చేశారు. ఆ సంతోష సమయంలో శివుడు నందీశ్వరుడితో, నీవు నా భక్తుడు, కార్యావసరములయందు మంత్రిజీ ఆ సందర్భం వచ్చినప్పుడు మృత్యుడివిగా నా వాహనానివి, ముల్లోకాలని జయించగల బలపరాక్రమాలు కలిగి ఉంటావు. నీ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు 5 తరాల వారు నా రుద్రగణాలలో చేరగలరు అని దీవించాడు. ఈ రకంగా శిలాదుడికి అయోనిజుడైన కుమారుడు శివుని వాహనమైన నందీశ్వరుడైనాడు. ఇది నందీశ్వరుడి కథ.